దేశానికి పట్టుకొమ్మలు గ్రామ పంచాయతీలైతే అభివృద్ధిలో భాగస్వామ్యం సర్పంచ్ పదవి. ఈ పదవికి ఎక్కువగా యువత కూడా సిద్ధమంటూ పల్లెపోరుకు మేము సైతం అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం తగిలేపల్లి సర్పంచ్ అభ్యర్థిగా యువకుడైన మాస్టర్ శ్రీకాంత్ స్వతంత్ర అభ్యర్థిగా పల్లెపోరులో పోటీగా ఉన్నారు. యువత బలం గ్రామాభివృద్ధి అనే సంకల్పంతో ఎన్నికల అధికారి విమానం గుర్తు కేటాయించడంతో ఆటో ద్వారా గ్రామంలో ప్రచారంతో ముందు వరుసలో ఉన్నారు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి.
విమానం గుర్తున్నది ఐదో నంబర్, సరేనమ్మా, ధన్యవాదాలు.
కన్ను తెరిసిన నవరాత్రి, ఇన్నాళ్ళ సింహ చీకటి తెల్లారే సమయం కుదిరి. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
నా పేరు శ్రీకాంత్, తగిలేపల్లి విలేజ్. నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేస్తున్నాను. ఇప్పుడు నాకు వచ్చిన గుర్తు ఏంటంటే విమానం గుర్తు. అందరూ విమానం గుర్తు కోటేసి గ్రామాభివృద్ధికి సహకరించగలని కోరుచున్నాను. ఓటుకు నోటు కాకుండా తమ ఓటుని వినియోగించుకోగలరని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. యువత నన్ను ప్రోత్సహించి ప్రస్తుతం మన సర్పంచ్ ఎలక్షన్లో నిలబడేటట్టు చేసింది. కారణం ఏంటంటే ఇప్పటి వరకు చేసిన నాయకులు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేయలేరు. ఆ ఉద్దేశంతో యువత నన్ను ముందుకు తెచ్చారు. దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు అంటారు. అలాంటి గ్రామాలు ఇప్పుడు అభివృద్ధి చెందడం లేదు. కారణం యువత ముందుకు రాకపోవడం. యువత చదువు నిమిత్తం పట్టణాలకు వెళ్తున్నారు, గ్రామాలను ఆ విధంగానే వదిలేస్తున్నారు. ఆ విధంగా వదిలి వెళ్ళడం వల్ల గ్రామాలు ఈ విధంగానే ఉంటున్నాయి. అది సర్పంచ్ ఎలక్షన్లో నిలబడబోతున్నాను. కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే విధులు, మినిస్టర్ గారి సపోర్ట్ తోటి విలేజ్ని డెవలప్మెంట్ చేస్తానని మీ ముఖంగా చెప్తున్నాను.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.